హై అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. ప్రతిరోజు కూడా ప్రస్తుతం ఉన్న ఆ, మిర్చి మార్కెట్ల దృష్ట్యా పంట తక్కువగా వేయటం వల్ల ఇప్పుడు ఆ, మిర్చి ధర అయితే ఒక్కసారిగా విపరీతంగా పెరిగిపోయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ రోజు నుంచి మీకు ప్రతిరోజు కూడా ఆ, ఉదయాన్నే మిర్చి ధరలు ఎలా ఉన్నాయి అనే అంశాన్ని అయితే నేను ఆ, ఈ రోజు నుంచి మీకు తెలియజేయబోతున్నాను. చాలామంది మిర్చి రైతులు అడుగుతున్నారు, మ్మ్, ఎందుకంటే ప్రతిరోజు మార్కెట్ యార్డుకు ఫోన్ చేసి మనం అయితే ఆ, మిర్చి ధరలు అయితే కనుక్కోలేం కాబట్టి మీరు కొంచెం మిర్చి ధరలకు సంబంధించిన అంశంపై కూడా మాట్లాడాలని చెప్పేసి రైతులు చాలామంది మనతో ఆ, చెప్పటం వల్ల ఈరోజు అయితే మనం మిర్చి ధరలకు సంబంధించి ప్రతిరోజు కూడా ఖచ్చితంగా మిర్చి ధరలు ఎలా ఉన్నాయి, ఏ రకం ఎలా ఉంది, మార్కెట్ ఎలా ఉంది, ఎన్ని బస్తాలు మార్కెట్ వచ్చాయి, ఇలా ప్రతి అంశాన్ని కూడా అయితే ఈరోజు మీకైతే నేను తెలియ- తెలియజేస్తాను. ఈరోజు ఆ, చూసుకుంటే ఆ, బుధవారం అని చెప్పుకోవచ్చు. ఆ, ఈ బుధవారానికి సంబంధించి ఆ, మ్, గుంటూరు మిర్చి యార్డుకి అయితే సుమారు నలభై ఆరు వేలు ఆ, చిల్లర దాకా అయితే ఆ, బస్తాలు అయితే ఆ, వచ్చినట్టుగా మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి ఆ, మార్కెట్లో మ్, ఆ, మిర్చిలు మిర్చి విషయంలో భాగంగా కొంచెం సరుకు డల్లుగా ఉందని చెప్పేసి ఆ, మార్కెట్లో ఉన్న వ్యాపారస్తులు అయితే మనకు తెలియజేస్తున్నారు. క్వాలిటీకి సంబంధించిన మిర్చి రావట్లేదని చెప్పేసి కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న మంచు ప్రభావం దృష్ట్యా అనుకోవచ్చు, మొన్న ఈ మధ్య దాకా కూడా మంచు పట్టడం వల్ల మరి అని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే కొంచెం మిర్చిపై అయితే ఈ మంచు ప్రభావం అయితే ఎక్కువగా పడింది. ఇక ఆ, మిర్చి ధరలు చూసుకుందాం. డీడీ అలానే త్రీ ఫోర్ వన్ సంబంధించి ఈ రెండు కూడా ఆ, పదహారు పదిహేడు వేల నుండి సుమారుగా ఇరవై ఐదు వేల దాకా కూడా పడుతున్నట్లయితే మనకైతే సమాచారం తెలుస్తుంది. ఇంకోటి నెంబర్ ఫైవ్ ఇది కూడా పదహారు వేల నుండి ఇరవై రెండు వేల దాకా పడుతుంది. ఇక డీడీ త్రీ ఫోర్ వన్ అయితే కొంచెం అంటే సరుకు అంటే అటు ఇటుగా ఉంటే ఒకవేళ కొంచెం పచ్చి సరుకు అలా ఏమైనా ఉన్నా కూడా ఇరవై నుంచి ఇరవై రెండు వేల దాకా కూడా పలుకుతుందని చెప్పేసి మనకైతే ఆ, సమాచారం. ఇక బంగారం బుల్లెట్ చూసుకుంటే ఇరవై ఒక్క వేలు, బ్యాడిగి త్రీ డబల్ ఫైవ్ సీజన్కి సంబంధించి డబల్ ఫైవ్ త్రీ వన్ ఇరవై నలభై మూడు, అలానే టూ సెవెన్ కుబేరా సం కొన్ని ఈ బ్యాడిగి సంబంధించిన ముడత రకాలు చూసుకుంటే వీటికి సంబంధించి ఇరవై నుండి ఇరవై ఒక్క వేల రూపాయలు కూడా పడుతున్నట్టుగా మనకి సమాచారం తెలుస్తుంది. ఆ, అలానే కొంత ఎక్కువగా ఆ, ఇరవై మూడు దాకా కూడా ఈరోజు ధర పలిగినట్టుగా సమాచారం. ఇక తేజ చూసుకుంటే ఆ, నిన్న పద్దెనిమిది వేల ఐదు వందల దాకా పడిన రేటు ఈరోజు చూసుకుంటే పంతొమ్మిది పంతొమ్మిది మూడు దాకా కూడా పడినట్టుగా అయితే మనకు తెలుస్తుంది. ఇక ఏసీ చూసుకుంటే పద్దెనిమిది వేల ఐదు వందల నుండి పంతొమ్మిది వేల వరకు పడుతుంది, అది కూడా ఏసీ తేజ రకంగా. ఇక క్లాసిక్ ఆరుమూరు అలానే మ్, రోమి టూ సిక్స్ షార్కు ఇవి కూడా ఆ, పదిహేడు వేల దాకా నడుస్తున్నట్టుగా సమాచారం. ఇక స్వర్ణ బ్యాడ్గి కానీ ఇది పదహారు నుంచి పదిహేడు వేల దాకా నడుస్తుంది. ఎక్కువగా ఏంటంటే మార్కెట్ అయితే ఫుల్ రేంజ్లో నడుస్తుంది, ఒక ఒక లెవెల్లో నడుస్తుంది. ఎందుకంటే ఇరవై వేలు ఆల్రెడీ టచ్ అయిపోయింది. ఏంది మార్కెట్ ఆల్రెడీ ఇరవై వేలు టచ్ అయిపోయింది. ఏదైనా సరే పదహారు వేలు పదిహేడు వేలు కాసుకుంటే తక్కువ నుంచి స్టార్ట్ చేసుకున్నా కూడా హయ్యెస్ట్ ఇరవై ఇరవై ఒకటి దాకా పడుతుంది. కాబట్టి ఇక్కడ మార్కెట్ ఇరవై టచ్ అయింది కాబట్టి ఇరవై ఐదుకు పోద్దని చెప్పేసి కూడా చాలామంది మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఎక్కువగా తేజ రకమే మన రైతులు ఎక్కువగా సాగు చేస్తున్నారు కాబట్టి ఇరవై ఐదు వేలు టచ్ చేస్తుందని చెప్పేసి కూడా మనకైతే సమాచారం అందుతుంది. అంటే ఇరవై పంతొమ్మిది వేల మూడు వందలు పంతొమ్మిది వేల ఐదు వందలు నడిచే మార్కెట్ ఇరవై ఐదు వేలకు పడడం పెద్ద గొప్పతనం కాదు. ఎందుకంటే పల్నాడు జిల్లా వ్యాప్తంగా కాకుండా ఎక్కడైనా సరే చాలా వరకు ఏంటంటే ఈ సంవత్సరం మిర్చి అయితే చాలా తక్కువ వేశారు. ఎంత వేశారంటే చాలా తక్కువ వేశారు. ఎందుకంటే వచ్చిన రోగాలు కానీ ఇవి చూసుకుంటూ, అంతేకాకుండా నల్లికి సంబంధించి కానీ అలానే చాలా చోట్ల మిరప తోటలు అయితే అనుకోకుండా మరి ఏమైందో తెలియదు కానీ అవి వాడిపోయి చాలా వరకు ఎకరాలు ఎకరాలు కూడా పోయినాయి. మరి అది ఏ రోగం అనేది కూడా చెప్పలేకపోయారు చాలా వరకు. మరి అలాంటిది ఈరోజు మార్కెటు ఇరవై వేల దగ్గరకు రావటం వల్ల రైతు అయితే చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాడు. ఇక D D three four one Byadgi Armoor వీటికి సంబంధించి ఎనిమిది తొమ్మిది నుండి పదిహేను వేల దాకా బ్యా ఇది మన ఏది మన తాలు కూడా పడుతుంది. తేజ రకం అయితే పదమూడు నుండి పదమూడు వేల వందల దాకా కూడా తేజ రకం పడుతున్నట్టుగా మన తాలు కూడా అయితే సమాచారం అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా మార్కెట్ అయితే ఫుల్ రేజ్లో నడుస్తుంది. ఈ రేట్లు కనుక కొనసాగితే రైతు హ్యాపీగా ఫీల్ అవుతాడు. రాబోయే రోజుల్లో ఇంకా మార్కెట్ పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అయితే మరి వ్యాపారస్తులు చెబుతున్నప్పటికీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతు ఎప్పుడు కూడా తమ పంటను తన తమ దగ్గరే ఉంచుకోలేడు. ఎందుకంటే కూలోళ్ళకి ఇచ్చుకోవాలి, అటు కోత కూలి ఇచ్చుకోవాలి. మరి ఇవన్నీ కూడా తన దగ్గర వాళ్ళు ఊరుకోరు కదా. మరి ఎక్కడ తీసుకొచ్చేస్తాడు? ఇప్పటికే మూడు సంవత్సరాల పంట, నాలుగు సంవత్సరాల పంట ఇంకా ఏసీలో ఉంది ఇప్పటికే. మరి ఈ కొత్త పంట కూడా ఎట్లనే ఇంకా పెరిగిద్దని ఉంచుకుంటే మళ్ళీ పరిస్థితి అని చెప్పేసి కూడా రైతులు చాలా వరకు భ భయపడుతున్నారు. మార్కెట్ ఇదే ఇరవై వేలు కనుక టచ్ అయ్యి కనుక నడుచుకుంటూ పోతా ఉంటే ఖచ్చితంగా రైతు మాత్రం ఈ సంవత్సరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఈ మార్కెట్లు అయితే మార్కెట్లో ఉన్న రేట్లు అయితే ఇంకా ఏమన్నా ఫర్దర్గా మంచి ఒకవేళ ఇంకొంచెం తర్వాత కాసేపు తర్వాత ఏమన్నా ఒకవేళ కొంచెం అంటే ఒక నాలుగు గంటల ఐదు గంటల తర్వాత అయినా సరే ఒకవేళ మళ్ళీ మిర్చి ధరలు ఒకవేళ ఏమన్నా వీటిలో మార్పులు కానీ చేర్పులు కానీ ఉంటే మళ్ళీ మీకు వీడియో ద్వారా వీడియో రూపంలో ఖచ్చితంగా నేను అందిస్తాను. ఖచ్చితంగా మర్చిపోవద్దు. ఈ రోజు నుంచి మీకు ఖచ్చితంగా ఈ మిర్చి ధరలు అయితే ప్రతిరోజు కూడా మీకు అందిస్తాను. మీ కార్తీక ఉంగరాల మర్చిపోవద్దు. మీరు ప్రతి రైతు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఏ ధర అయినా సరే ఒకవేళ మీకు కావాలనుకుంటే అది కామెంట్ చేయండి, ఈ ధర ఎంత ఉందనేది. అది కూడా నేను కనుక్కొని మీకు తెలియజేస్తాను రైతులకి మీకు ఖచ్చితంగా. Thank you, ధన్యవాదాలు.